శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ప్రతి మనిషికి కూడా ఒక ఆసక్తి ఉంటుంది. తమ దగ్గర ఉన్న పర్సు కానీ, తమ దగ్గర ఉన్న లాకర్ కానీ వాటిల్లో ఎటువంటి వస్తువులను ఉంచడం వలన వారి పర్స్ కానీ లాకర్ కానీ డబ్బులతో నిండి ఉంటుంది అని ప్రతి ఒక్కరూ కూడా ఆ విషయం గురించి ఆలోచిస్తూ ఉంటారు. మనమైతే ఈరోజు ఒక దివ్యమైన నోటు గురించి తెలుసుకుందాము. ఈ నోటుని మనము ఎలా తయారు చేసుకోవాలి, దానిని ఏ విధంగా మనము మన పర్సులో కానీ మన లాకర్లో కానీ ఉంచుకోవాలి. ఈ నోటుని మీ పర్సులో కానీ మీ లాకర్లో కానీ ఉంచుకున్నట్లయితే మీ పర్సు కానీ లాకర్ కానీ డబ్బులతో నిండి ఉంటుంది. ఎప్పుడూ కూడా మీకు ధనపరమైన ఇబ్బందులు అనేవి రాకుండా ఉంటాయి. ధనం వచ్చే మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. మీకు రాబోయే రోజులు అన్నీ కూడా అదృష్టాన్ని ప్రసాదిస్తాయి. మీ జాతక చక్రంలో ఎటువంటి దోషాలు ఉన్నా కూడా, మీకు ఎటువంటి చెడు సమయం నడుస్తున్నా కూడా మీరు ఈ పరిహారాలను చేసుకోవడం వలన మీకు చాలా వరకు ఉపశమనము అనేది కలుగుతుంది. ఈ పరిహారాన్ని చేసుకోవడం వలన మీ దగ్గర ఎప్పుడూ కూడా ధనానికి లోటు లేకుండా ఉంటుంది. మీరు చేసే ఈ పరిహారాలు లక్ష్మీదేవికి ఆనందాన్ని కలిగిస్తాయి. అలాంటి వస్తువులను మనము మన లాకర్లో పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. మనకి ధనం వచ్చే మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. మన ఇల్లు ఒక ధన భాండాగారం అవుతుంది. ఈ రోజైతే మనము ఒక నోటు గురించి చెప్పుకుంటున్నాము. ఆ నోటుని ఏ విధంగా శక్తివంతం చేసి మన లాకర్లో ఉంచుకున్నట్లయితే మనకి ఎప్పుడు కూడా మన లాకర్ అనేది డబ్బులతో నిండి ఉంటుంది, ధనానికి లోటు లేకుండా ఉంటుంది. ఏదో విధంగా ధనం వచ్చే మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. అంతేకాకుండా మనకి ప్రతిరోజు కూడా అద్భుతంగా శుభప్రదంగా మనము ప్రతిరోజుని కూడా అదృష్టంతో కూడిన రోజుగా మార్చుకోవాలి అని అనుకున్నట్లయితే తప్పకుండా మనము ఈ పరిహారాన్ని చేసుకోవాలి. ఈ పరిహారాన్ని అయితే ప్రతి ఒక్కరూ కూడా చేయవచ్చు. స్కూల్కి వెళ్ళే చిన్నపిల్లలు చేయవచ్చు. పది సంవత్సరాలు దాటిన వారు ఎవరైనా కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. వారి వారి కోరికలను ఉద్దేశించి వారు ఈ పరిహారాలను అయితే చేసుకోవచ్చు. ఎవరికైతే పనిపై మనసు నిలకడగా ఉండడం లేదో అటువంటి వారు చేయవచ్చు. పిల్లలు చదువులో శ్రద్ధ చూపడం లేదు అని అనుకునేవారు చేయవచ్చు. భార్యాభర్తల సంబంధాలు సరిగ్గా లేవు, ఎప్పుడూ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నాము అనుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారాన్ని అయితే చేయవచ్చు. మీరు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా ప్రతి ఒక్కరికి కూడా ఈ పరిహారం అనేది అయితే మాత్రము చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ రోజు మనము అసలు ఆ లక్ష్మీ నోటుని ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం తెలుసుకుందాము.
మీరు మన దేశంలోనే ఉన్నట్లయితే మీరు ఇరవై రూపాయల నోటును తీసుకోండి. మీరు విదేశాలలో ఉన్నట్లయితే అక్కడ కరెన్సీని మీరు తీసుకోండి. మనము ఇరవై రూపాయల నోటుని ఎందుకు చెప్పుకున్నాము అంటే అది చంద్రుడి యొక్క సంఖ్య, ఇది ధనానికి కారకము. ఇందులో ఆరో నెంబర్ కూడా ఉండే విధంగా మనం చూసుకోవాలి. అలాగే మనం పుట్టిన తేదీ ఏదైతే ఆ సంఖ్య, మనం రెండో నెంబర్లో పుట్టాము అనుకుంటే రెండో నెంబరు, లేదా మూడో నెంబర్లో పుడితే మూడో నెంబరు, అలా మనం పుట్టిన సంఖ్య కూడా అందులో ఉండే విధంగా మనం చూసుకోవాలి. ఈ మూడు విషయాలు మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనము ఈ దేశంలో ఉంటే ఇరవై రూపాయల నోటును తీసుకోండి. ఒకవేళ మీరు విదేశాలలో ఉన్నట్లయితే విదేశీ కరెన్సీలో రెండు సంఖ్య ఉన్న నోటుని మీరు చూసి తీసుకోండి. ఆరో సంఖ్య కూడా అందులో ఉండాలి, ఎందుకంటే ఇది లక్ష్మీదేవికి సంబంధించిన శుక్ర సంఖ్య. అలాగే మీరు పుట్టిన తేదీ యొక్క సంఖ్య కూడా అందులో ఉండాలి. ఒకవేళ మీరు ఇరవై రెండవ తేదీన పుట్టారు అనుకోండి, రెండు రెండు కలిపితే నాలుగు సంఖ్య అవుతుంది. ఒకవేళ మీరు ఇరవై మూడవ తేదీన జన్మించినట్లయితే రెండు మూడు కలిపి ఐదో నెంబర్ అవుతుంది. పన్నెండు అయితే రెండు మరియు ఒకటి కలిపి మూడు అవుతుంది. ఈ విధంగా ఆ సంఖ్య నోటులో ఉండాలి. ఒకటి నుండి తొమ్మిది వరకు మీరు ఏదైనా తేదీలలో జన్మించి ఉంటే ఆ సంఖ్య, లేదా మీరు ముప్పై వరకు వాటిని కూడితే వచ్చిన సంఖ్య అయినా సరే అందులో ఉండే విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఈ నోటును తీసుకుని మీ ఇంట్లో పూజా మందిరంలో కూర్చోండి. లేదు అని అనుకునేవారు ఎక్కడైనా సరే శుద్ధమైన ప్రదేశంలో, మనకి ప్రశాంతంగా ఉంటుంది అన్న ప్రదేశంలో కూర్చోవాలి. మీరు ఉత్తరముఖంగా కూర్చోవాలి. మీ మొహం అనేది ఉత్తరాన్ని చూస్తూ ఉండాలి. ఈ నోటుని మీరు ఒక చిన్న పళ్ళెంలో ఉంచండి. ఆ పళ్ళెంలో కొద్దిగా బియ్యాన్ని వెయ్యాలి. ఇప్పుడు ఆ నోటుని మనము వీడియోలో ఏ విధంగా అయితే చూపిస్తూ ఉన్నామో ఆ విధంగా మనము ఆ నోటుని మడత పెట్టాలి. ముందుగా అయితే మనము నోటుని సగానికి మడత పెట్టాలి. ఆ తర్వాత దానిని త్రికోణాకారం వచ్చే విధంగా మనము ఆ నోటుని మడత పెట్టాలి. ఇలా మడత పెట్టినట్లయితే ఇది త్రిభుజాకారంలోనికి మారుతుంది. ఈ త్రిభుజాకారం మధ్యలో ఖాళీ ఉంటుంది. దానిపైన మీరు ఒక ఆకుపచ్చ రంగులో ఉండే లవంగాన్ని మాత్రమే ఉంచాలి. మీరు కావాలి అనుకుంటే ఆ నోటుని బయట వైపుకు మడత పెట్టవచ్చు, లేదా లోపల వైపుకు కూడా మీరు మడత పెట్టవచ్చు. ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఇప్పుడు ఈ నోటుని మీరు బియ్యం పైన ఉంచాలి. తర్వాత మీరు ఒక నెయ్యి దీపాన్ని వెలిగించుకోవాలి. ఆ నోటుని బియ్యం పైన ఉంచిన తర్వాత శ్రీం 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 అనే మంత్రాన్ని మీరు రెండు నుండి ఐదు నిమిషాల పాటు జపించుకోవాలి. దీనికోసము ఎటువంటి జపమాలలు అవసరం లేదు. కనీసము ఐదు నిమిషాల పాటు జపించండి. లక్ష్మీదేవిని ధ్యానించండి. అమ్మ లక్ష్మీదేవి, నువ్వు ఈ నోటులో స్థిరంగా ఉండమని కోరుకోండి. దానికోసం మీరు కొద్దిగా నీటిని తీసుకుని మీరు సంకల్పాన్ని చేసుకోండి. మీ పేరు చదువుకోండి.
మీ నివాస స్థలాన్ని చెప్పుకోండి, మీ కోరికను చెప్పుకోండి. అమ్మా లక్ష్మీదేవి, నేను నీ కోసమే ఈ నోటుని తయారు చేస్తూ ఉన్నాను. నువ్వు ఈ నోటులోనికి ఆవాహనం అయ్యి మా లాకర్లో రోజు రోజుకి డబ్బులు నిండే విధంగా మమ్మల్ని ఆశీర్వదించు, మా ఇంట్లో స్థిరంగా నివసించు. ఆ తర్వాత ఆ నీటిని మీరు ఏదైతే సంకల్పం చేసుకోవడానికి నీళ్లను తీసుకున్నారో ఆ నీటిని కొద్దిగా తీసుకుని భూమిపై కొద్దిగా చల్లండి. ఆ తర్వాత ఆ నోటుని తీసుకుని మీ నుదురు భాగానికి అలా ఆనించండి. మీరు ఆ నోటులో ఆకుపచ్చ రంగు యాలక్కాయని ఉంచారు కదా, దానితో పాటుగానే అలాగే తీసుకుని వెళ్ళి మీ లాకరు లేదా మీ పర్సులో ఈ నోటును ఉంచండి. మీరు ఈ విధంగా కావాలి అనుకుంటే మూడు నాలుగు నోట్లు కూడా తయారు చేసుకోవచ్చు. మీ కుటుంబ సభ్యులు అందరి కోసము కూడా తయారు చేసుకుని వారి వారి పర్సుల్లో ఈ నోటును పెట్టుకోవడం వలన, లేదా విద్యార్థులైతే వారు చదువుకునే బ్యాగుల్లో వీటిని పెట్టుకోవడం వలన తప్పకుండా వారి వారి కోరికలు అనేవి నెరవేరుతాయి. మీ పర్సులో ఈ నోటును పెట్టుకోవడం వలన ధనాగమనము అనేది తప్పకుండా జరుగుతుంది. ఆ తర్వాత మీరు ఈ నోటును బియ్యంలో ఉంచారు కదా, ఆ బియ్యాన్ని తీసుకుని వెళ్ళి మీరు ఏదైనా పక్షులు తినే ప్రదేశంలో వేసేయండి. ఆ తర్వాత నుండి మీరు ఇప్పుడు మనము శ్రీ మంత్రాన్ని చెప్పుకున్నాం కదా, ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా ఇరవై ఏడు సార్లు జపించుకోవాలి. ఈ నోటు మన దగ్గర ఉండడం వలన ఆకుపచ్చ రంగు అనేది బుధునికి సంబంధించిన సంఖ్య, రెండవ సంఖ్య చంద్రుని సంఖ్య, ఆరవ సంఖ్య శుక్రునికి సంబంధించిన సంఖ్య, మీ పుట్టిన తేదీ సంఖ్య, ఇవన్నీ కలిపి మీ అదృష్టాన్ని పెంచడం ప్రారంభిస్తాయి, లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ఇప్పుడు లక్ష్మీ అమ్మవారు మీరు చేస్తున్న పనుల ద్వారా మీకు పురోగతిని తీసుకుని వచ్చి పెడుతుంది. డబ్బు వివిధ మార్గాల ద్వారా మన వైపుకు రావడం ప్రారంభమవుతుంది. మీ కష్టాలకు తగిన ఫలితాలు, మీరు ఎంతైతే కష్టపడుతున్నారో దానికి తగిన ఫలితము అనేది రావడం ప్రారంభమవుతుంది. మీ లాకరు లేదా మీ డబ్బులు దాచే పెట్టి నిండడం ప్రారంభమవుతుంది. తప్పకుండా ఈ తేలికైన పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి. మీరు ఏ రంగంలో ఉన్నప్పటికీ కూడా డబ్బు మీ వైపుకు రావడం ప్రారంభమవుతుంది. మీ మనీ పర్సులో ఈ నోటును ఉంచడం వలన చాలా చాలా ప్రయోజనాలు అయితే తప్పకుండా కలుగుతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.